బీఆర్ఎస్ కు అభినవ్ గుడ్ బై. దివంగత మంత్రి ప్రణయ్ భాస్కర్ తనయుడు 60వ division GWMC corporator Abhinav Bhaskar BRS good bye చెప్పేశారు. త్వరలోనే ఢిల్లీకి వెళ్లి జాతీయ నేతల సమక్షంలో బీజేపీలో ఆ పార్టీలో చేరినట్లు వెల్లడించారు. ఈ మేరకు బుధవారం ఆయన పేరుతో మీడియాకు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ నుంచి అభినవ్ బయటకు వస్తారని ప్రచారం జరుగుతుంది. 3 రోజుల క్రితం ప్రణయన్న సమ్మేళనం అనే కార్యక్రమంలో తన బాబాయ్, తన మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ తీరును అభినవ్ భాస్కర్ తప్పుపట్టారు. అభినవ్ వల్లే తాను ఓడిపోయానని తన సన్నిహితుల వద్ద చెప్పడం తనను బాధించిందని కూడా మాట్లాడారు. ఈ సందర్భంగానే ఆత్మగౌరవం లేని చోట తాను ఉండలేనంటూ పార్టీని వీడే విషయంపై ఆ రోజు విస్పష్టమైన సంకేతం ఇచ్చారు. ఈ నేపథ్యంలో అంతా ఊహించినట్టుగానే బీఆర్ఎస్ గుడ్ బై చెప్పిన అభినవ్ బీజేపీకి వెళ్తుండడం గమనార్హం. వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో కీలక నేతగా ఎదిగే అవకాశాలు అందిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగానే అభినవ్ బీజేపీకి వెళ్తున్నట్టుగా ఆయన సన్నిహితులు పేర్కొంటారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో బాబాయ్ అబ్బాయి మధ్య రాజకీయ పోరు కొనసాగనుంది. సో వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో చాలా రసవత్తరమైన పోరు జరగబోతుంది. బాబాయ్ అబ్బాయి, బాబాయ్ ఏమో వినయ్ భాస్కర్ దాదాపు తెలంగాణ ఉద్యమం నుంచి మొదలుపెట్టుకుంటే మొన్నటి వరకు కూడా తెలంగాణ చీఫ్ విప్గా, తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్గా కూడా పనిచేయడం జరిగింది. చాలా కీలకమైనటువంటి పాత్ర తెలంగాణ ఉద్యమంలో పోషించినటువంటి వినయ్ భాస్కర్. అదేవిధంగా ఇటు తెలంగాణ ఉద్యమంలో 1996లోనే తెలంగాణ వాదాన్ని వినిపించి ఆరోగ్య కారణాలరీత్యా మరి చనిపోయినటువంటి ప్రణయ్ భాస్కర్ గారి కొడుకు అభినవ్ భాస్కర్. సో ఈయన కూడా మరి ఈరోజు వాళ్ళిద్దరి మధ్య వినయ్ భాస్కర్ వర్సెస్ అభినవ్ భాస్కర్ ఫైట్ మరి జరగబోయే అవకాశాలు వరంగల్ పశ్చిమలో మరి అధికంగా ఉన్నట్టు తెలుస్తోంది. బాబాయ్ అబ్బాయి వార్ ఎలా ఉంటుందో మరి వరంగల్ ప్రజలు చాలా ఆసక్తికరంగా, ఆశ్చర్యకరంగా ఎదురు చూస్తున్నట్టు తెలుస్తూ ఉంది. చూడాలి మరి. అంటే నెక్స్ట్ వరంగల్ పశ్చిమలో బీజేపీ మరి అభినవ్ భాస్కర్ కనుక బీజేపీలో చేరితే కనుక మరి బీజేపీ పార్టీ బలపడుతుందా, లేదంటే వీళ్ళిద్దరి మధ్య బాబాయ్ అబ్బాయిల మధ్య పోరు ఏ విధంగా ఉండబోతుందో మరికొద్ది రోజుల్లో మనకు ఈ రసవత్తరమైన పోరు తెర మీద కనబడేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది. చూద్దాం ఏమవుతుందో. బీఆర్ఎస్ కు అభినవ్ గుడ్ బై. దివంగత మంత్రి ప్రణయ్ భాస్కర్ తనయుడు 60వ division GWMC corporator Abhinav Bhaskar BRS good bye చెప్పేశారు. త్వరలోనే ఢిల్లీకి వెళ్లి జాతీయ నేతల సమక్షంలో బీజేపీలో ఆ పార్టీలో చేరినట్లు వెల్లడించారు. ఈ మేరకు బుధవారం ఆయన పేరుతో మీడియాకు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ నుంచి అభినవ్ బయటకు వస్తారని ప్రచారం జరుగుతుంది. 3 రోజుల క్రితం ప్రణయన్న సమ్మేళనం అనే కార్యక్రమంలో తన బాబాయ్, తన మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ తీరును అభినవ్ భాస్కర్ తప్పుపట్టారు. అభినవ్ వల్లే తాను ఓడిపోయానని తన సన్నిహితుల వద్ద చెప్పడం తనను బాధించిందని కూడా మాట్లాడారు. ఈ సందర్భంగానే ఆత్మగౌరవం లేని చోట తాను ఉండలేనంటూ పార్టీని వీడే విషయంపై ఆ రోజు విస్పష్టమైన సంకేతం ఇచ్చారు. ఈ నేపథ్యంలో అంతా ఊహించినట్టుగానే బీఆర్ఎస్ గుడ్ బై చెప్పిన అభినవ్ బీజేపీకి వెళ్తుండడం గమనార్హం. వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో కీలక నేతగా ఎదిగే అవకాశాలు అందిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగానే అభినవ్ బీజేపీకి వెళ్తున్నట్టుగా ఆయన సన్నిహితులు పేర్కొంటారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో బాబాయ్ అబ్బాయి మధ్య రాజకీయ పోరు కొనసాగనుంది. సో వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో చాలా రసవత్తరమైన పోరు జరగబోతుంది. బాబాయ్ అబ్బాయి, బాబాయ్ ఏమో వినయ్ భాస్కర్ దాదాపు తెలంగాణ ఉద్యమం నుంచి మొదలుపెట్టుకుంటే మొన్నటి వరకు కూడా తెలంగాణ చీఫ్ విప్గా, తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్గా కూడా పనిచేయడం జరిగింది. చాలా కీలకమైనటువంటి పాత్ర తెలంగాణ ఉద్యమంలో పోషించినటువంటి వినయ్ భాస్కర్. అదేవిధంగా ఇటు తెలంగాణ ఉద్యమంలో 1996లోనే తెలంగాణ వాదాన్ని వినిపించి ఆరోగ్య కారణాలరీత్యా మరి చనిపోయినటువంటి ప్రణయ్ భాస్కర్ గారి కొడుకు అభినవ్ భాస్కర్. సో ఈయన కూడా మరి ఈరోజు వాళ్ళిద్దరి మధ్య వినయ్ భాస్కర్ వర్సెస్ అభినవ్ భాస్కర్ ఫైట్ మరి జరగబోయే అవకాశాలు వరంగల్ పశ్చిమలో మరి అధికంగా ఉన్నట్టు తెలుస్తోంది. బాబాయ్ అబ్బాయి వార్ ఎలా ఉంటుందో మరి వరంగల్ ప్రజలు చాలా ఆసక్తికరంగా ఆశ్చర్యకరంగా ఎదురు చూస్తున్నట్టు తెలుస్తూ ఉంది. చూడాలి మరి. అంటే నెక్స్ట్ వరంగల్ పశ్చిమలో బీజేపీ మరి అభినవ్ భాస్కర్ కనుక బీజేపీలో చేరితే కనుక మరి బీజేపీ పార్టీ బలపడుతుందా, లేదంటే వీళ్ళిద్దరి మధ్య బాబాయ్ అబ్బాయిల మధ్య పోరు ఏ విధంగా ఉండబోతుందో మరికొద్ది రోజుల్లో మనకు ఈ రసవత్తరమైన పోరు తెర మీద కనబడేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది. చూద్దాం ఏమవుతుందో.